Hello everyone, welcome to 64 Arts. నేను మీ జీవీఆర్ అండి. ఈరోజు మనం palak curry చేస్తున్నామండి. చపాతీలోకి సూపర్గా ఉంటుంది, మంచి హెల్దీ ఫుడ్, ఫైబర్ ఫుడ్. ఓకేనా? ఆకుకూర అంటే ఫైబర్ ఫుడ్ కదా, చక్కటి ఫైబర్ ఫుడ్ని, హెల్దీ ఫుడ్ని మనం చేద్దాం. నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే కనుక, చాలామంది ఏమడిగారంటే కనుక, ఏమండి 2 కట్టలు 3 కట్టలు ఇలా చెప్పకండి, ఒక 500 గ్రామ్స్ అంటే హాఫ్ కేజీ తోటకూరతోటి చెప్పండి అన్నారు. నేను అసలు అడిగాను అనమాట, ఏంటి ప్రాబ్లం ఏంటంటే కనుక, ఇప్పుడు అన్ని ఎక్కడికి వెళ్ళినా కూడా ఏమంటే ఏది చెప్పినా అర కేజీలు, పావు కేజీలు, హాఫ్ కేజీలు ఇస్తున్నారండి ఆన్లైన్లో కూడా. మీరు కట్ట లెక్క చెప్పబాకండి, ఒక చిన్న కట్ట ఉంటుంది, పెద్ద కట్ట ఉంటుంది అన్నారు. దాంతో నేను ఏం చేశానంటే హాఫ్ కేజీ పాలకూర తీసుకున్నానండి. ఏమండి, పాలకూరతోటి మెత్తటి చపాతి, ఆ మెత్తటి చపాతి ఎలా చేసుకోవాలో కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మీరు చూడండి. చిన్న చిట్కా అనమాట, పెద్ద ఇదేం లేదు. శుభ్రంగా ఏంటంటే ఆ పాలకూరని కనీసం ఒక 3-4 సార్లు బాగా వాష్ చేయాలండి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మట్టి చాలా ఉంటుంది, చాలా ఇంపార్టెంట్. బయట ఫుడ్కి ఇంటి ఫుడ్కి ఏంటి తేడా చెప్తున్నానండి, ఓన్లీ నీట్నెస్ గుర్తుపెట్టుకోండి. ఓకే, బయట ఫుడ్ నేను చెడ్డదని నేను చెప్పట్లేదండి. ఎందుకు ఇంటి ఫుడ్ని మనం ఇష్టపడతా ఉంటాయండి, నీట్నెస్ అండి. ఇప్పుడు 3 సార్లు బయట కడగరు, ఎక్కడో మా హైజెనిక్లో ఏదన్నా ఉంటే నేను చెప్పలేను. ఎక్కువ శాతం ఏంటంటే ఒకసారి అలా కడిగేస్తారు, మట్టి గిట్టి అలా ఉండదు. అలా కాయలు ఉన్నాయి అనుకోండి, దోసకాయ పచ్చడి ఉందనుకోండి, మనం ఏం చేస్తాం, ఇంట్లో దోసకాయ టేస్ట్ చూసి చేదుందో లేదో చూసి చేస్తాం. అదే బయట ఏంటి ఊరికి అలా చేసేస్తారు. అందుకనే ఎప్పుడు కూడా ఇంటి ఫుడ్కి బయట ఫుడ్కి తేడా ఓన్లీ నీట్నెస్ ప్లస్ సరైన నాణ్యమైన కూరలతో వండుతాం, అదే తేడా. ఇప్పుడు ఇదే ఉందనుకోండి, మీరు బయట ఆర్డర్ పెడితే ఎంత అవుద్దండి, ఒక్కసారి ఆలోచించండి. మొత్తం 40 రూపాయలు 30 రూపాయలు కూడా కాదు, ఏ 400 500 అవుద్ది. కాబట్టి చక్కగా ఈజీ మెథడ్ పాలకూర అంతా బాగా ఉడకపెట్టుకొని అలా వడగట్టేసేద్దామండి. నెక్స్ట్ ఏం చేద్దామంటే ఒక ఉల్లిపాయ, మంచి పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకోండి. అలాగే ఒక టమోటా, 3 పచ్చిమిరపకాయలు అనమాట. జస్ట్ ఈ 2 కట్టలకి ఇవి సరిపోతాయి అనమాట, అంతకంటే ఎక్కువ ఏం అక్కర్లేదు. ఉల్లిపాయలు కానీ టమోటాలు కానీ ఆ సైజు కట్ చేసుకోండి, సరిపోతుంది. పొయ్యి వెలిగించుకొని ప్యాన్ పెట్టేసేద్దాం. దాంట్లో ఏం చేద్దామంటే కనీసం ఒక 5 స్పూన్ల ఆయిల్ వేద్దాం. 5 టేబుల్ స్పూన్లు ఆయిల్. ఆయిల్ కొద్దిగా పడాలండి. దాంట్లో ఏంటంటే ఆ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కూడా ఫస్ట్ వేసేద్దాం. ఫస్ట్ వేసి బాగా కొద్దిగా ఒక 2 మినిట్స్ అయిపోయిన తర్వాత టమాటాలు కూడా వేసి చూడండి, ఎలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఓ పక్క అలా జరుగుతున్నప్పుడు ఏం చేద్దామంటే మనం వడగట్టున్నాం కదండి, అదంతా కూడా మిక్సీలో వేసేసుకుందాం. చూడండి, మిక్సీలో వేసుకునేటప్పుడు ఆ పాలకు ఎలా ఏ పొజిషన్లో రావాలో కూడా ఒకసారి మీరు చూడండి. అట్లాగే ఏంటంటే కనుక మీరు స్టీల్ లాంటిది పెట్టారనుకోండి, ఓ పక్కన కలుపుకుంటూ ఉండండి, లేదంటే పట్టేస్తుంది అనమాట. చేయండి. ఆ తర్వాత ఏం చేస్తారు అంటే ఇది కూడా మనం ఏమైతే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు టమాటాలు ఫ్రై చేస్తున్నాం కదా, అది కూడా మిక్సీ వేసేద్దామండి. చాలా ఈజీ అండి, జస్ట్ నేను చెప్పినంత సేపు కూడా పట్టదు, టకటక చేసేస్తారనమాట. సేమ్ అదే ప్యాన్లో అండి చూడండి ఎంత ఈజీగా అయిపోతుందో. దాంట్లో జీలకర్ర వేసాం కొద్దిగా, గెంటది కరెక్ట్ కాదు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మా వాళ్ళకి చెప్తా నేను, ఖచ్చితంగా మీరు నూరి వెయ్యండి, అప్పటికప్పుడు మిక్సీ వేసి వెయ్యండి అని చెప్తా. కాదు, ప్యాకెట్ చించుతారు, వేసేస్తారు. అప్పటికప్పుడు వీడియో మానేసి వెళ్ళలేను కదా. చూడండి, కారము, పసుపు ఆ టీ స్పూన్ అండి అది, సాల్ట్ బాగా కొద్దిగా ఫ్రై చేసేద్దాం. ఆ తర్వాత ఏంటంటే మనం ఉల్లిపాయలు టమాటాలు ఉంది కదా మిక్సీ వేసాం, అది కూడా వేసేసేయండి. కొద్దిగా ఏంటంటే బాగా ఫ్రై అవ్వాలి, గుర్తుపెట్టుకోండి, స్టెప్ బై స్టెప్ చేయాలి ఇప్పుడు. తర్వాత ఆ పాలకూర మొత్తం మిక్సీ వేస్తున్నాం కదా, చూడండి మంచి సువాసన వస్తుందండి, మీరు చాలా ఎంజాయ్ చేస్తారు. చాలా హెల్దీ అనమాట. శుభ్రంగా 4 చపాతీ చేసేసుకొని చెర్రుండు పెట్టుకొని తింటే గిన్నెలు ఖాళీ అయిపోవాల్సిందే. కానీ తినేటప్పుడు మాత్రం అండి డిస్కషన్ పెట్టుకోపాకండి, లేనిపోని సమస్యలు, ఆ విషయాలు ఈ విషయాలు మాట్లాడకుండా కామ్గా తిన్నారనుకోండి ఇద్దరు బాగుంటుంది. అప్పుడు ఏంటంటే కొద్దిగా ధనియా పొడి, ఒక టీ స్పూన్ ధనియా పొడి, తర్వాత గరం మసాలా అంటే ఇది, తర్వాత మెంతు పొడి బాగా కలిపేసేయండి. తినేటప్పుడు ఎప్పుడు కూడా డిస్కషన్ పెట్టుకోకూడదు, కామ్గా తినాలి. అందుకని పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే తినేటప్పుడు మాట్లాడకూడదని ఎందుకు చెప్పారు? అరగక కాదు, లేనిపోని విషయాలు వస్తాయి, మరి తర్వాత గిన్నెలు పగులుతాయని. అంతే కదా, ఎవరు ఓపిక ఆడది, గిన్నెలు పగిలిపోతాయి కదా. అందుకని గిన్నెలు పగిలే కార్యక్రమం ఉండకూడదు అనుకుంటే, చెంపలు పగిలే కార్యక్రమం ఉండకూడదు అంటే తినేటప్పుడైనా సరే వేరే విషయాల జోలికి వెళ్ళకుండా ఉంటే చాలా బాగుంటుంది. చూడండి చపాతీ అలాగ మెత్తగా కాల్చుకొని నేను సరదాగా మాట్లాడతానండి. శుభ్రంగా పాలకూరతోటి చక్కగా చపాతీ పెట్టుకొని ఫుల్గా తినండి, అద్భుతంగా ఉంటుంది. మీ 64 Arts ఖచ్చితంగా ఇది మీ పిల్లలు ఎవరికన్నా కూడా పంపించండి, మీ కోడలికి, మీ అమ్మాయికి, వాళ్ళకి కూడా పంపించి ఇలా చేయమని చెప్తున్నాను. ఓకేనా? Thanks చెప్తున్నాడు మీ జీవీఆర్.